ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలో నున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను దేవుడు భూమి మీద వాయువు విసురునట్లు చేయుట వలన నీళ్లు తగ్గిపోయెను అగాధ జలముల ఊటలును ఆకాశపు తూములను మూయబడెను ఆకాశం నుండి కురియుచున్న ప్రచండ వర్షము నిలిచిపోయెను అప్పుడు నీళ్లు భూమి మీద నుండి క్రమక్రమముగా తీసిపోవుచుండెను నూట ఏపది దినములైన తరువాత నీళ్లు తగ్గిపోగా ఏడవ నెల ఏడవ దినమున ఓడ అరారాతు కొండల మీద నిలిచెను నీళ్లు పదివ నెల వరకు క్రమముగా తగ్గుచూ వచ్చెను పదియవ నెల మొదటి దినమున కొండల శిఖరములు కనబడెను నలువది దినములైన తరువాత నోవాహు తాను చేసిన ఓడ కిటికీ తీసి ఒక కాకిని వెలుపలికి పోవిడిచెను అది బయటకు వెళ్ళి భూమి మీద నుండి నీళ్లు ఇంకి పోవు వరకు అటు ఇటు తిరుగుచుండెను మరియు నీళ్లు నేల మీద నుండి తగ్గినవో లేదో చూచుటకు అతడు తన యొద్ద నుండి నల్ల పావురం ఒకటి వెలుపలికి పోవిడిచెను నీళ్లు భూమి అంతటి మీద నున్నందున తన అరకాలు నిలుపుటకు దాని స్థలము దొరకలేదు గనుక ఓడలో నున్న అతని యొద్దకు తిరిగి వచ్చేను అతడు చెయ్యి చాపి దాన్ని పట్టుకొని ఓడలోనికి తీసుకొనెను అతడు మరి ఏడు దినములు తాలి మరల ఆ నల్ల పావురమును ఓడలో నుండి వెలుపలికి విడిచెను సాయంకాలమున అది అతని యొద్దకు వచ్చినప్పుడు ృంచబడిన ఒలివ చెట్టు ఆకు దాని నోట నుండెను గనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయేనని నోవాహునకు తెలిసేను అతడింకా మరి ఏడు దినములు తాలి ఆ పావురమును వెలుపలికి విడిచెను ఆ తరువాత అది అతని యొద్దకు తిరిగి రాలేదు మరియు ఆరు వందల ఒకటవ సంవత్సరము మొదటి నెల తొలి దినమున నీళ్లు భూమి మీద నుండి ఇంకిపోయెను నోవాహు ఓడ కప్పు తీసి చూచినప్పుడు నేల ఆరియుండెను రెండవ నెల ఇరవై ఏడవ దినమున భూమి ఎండియుండెను అప్పుడు దేవుడు నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కోడండ్రను ఓడలో నుండి బయటికి రండి పక్షులు పశువులు భూమి మీద ప్రాకు ప్రతి జాతి పురుగులు మొదలైన సమస్త శరీరులలో నీతో కూడనున్న ప్రతి జంతువును వెంటబెట్టుకొని వెలుపలికి రావలను అవి భూమి మీద బాహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలెనని నోవాహుతో చెప్పెను కాబట్టి నోవాహుని అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును బయటికి వచ్చిరి ప్రతి జంతువును ప్రాకు ప్రతి పురుగును ప్రతి పిట్టయు భూమి మీద సంచరించినవన్నీయు వాటి వాటి జాతుల చొప్పున ఆ ఓడలో నుండి బయటికి వచ్చాను అప్పుడు నోవాహు యోహోవాకు బలి కట్టి పవిత్ర పశువులన్నింటిలోను పవిత్ర పక్షులన్నింటిలోనూ కొన్ని తీసుకుని ఆ పీఠము మీద దహన బలి అర్పించెను అప్పుడు యోహోవా ఇంపైన సువాసన నాగ్రానించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరల శపించను ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది నేనిప్పుడు చేసిన ప్రకారము ఇకను సమస్త జీవులను సంహరింపను భూమిని నిలిచి ఉన్నంత వరకు వేద కాలమును కోత కాలమును శీతోష్టములను వేసవి శీత కాలములను బగళ్లను ఉండక మానవని తన హృదయములో అనుకొనెను